ఓం శ్రీ సాయినాథాయ నమః. షిరిడీ సాయి అనుగ్రహ పీఠం ఏర్పాటు చేయడం జరిగింది. పీఠములో సాయి వారికి ప్రతిరోజు ఉదయం పాలాభిషేకం, ప్రతి గురువారం పంచామృతాభిషేకం చేసే సేవ జరిగింది. నాలుగు హారతులు ఇచ్చే సేవ జరిగింది. సమయం లేకపోవడం వలన ప్రస్తుతం నాలుగు హారతులు పాడకుండా ఇవ్వడం జరుగుతున్నది. కొన్ని వేల మంది సాయి దర్శనాన్ని ధ్యానములో పొందే సేవ జరిగింది. కొంతమంది కుండలిని జాగృతిని పొందే సేవ జరిగింది. కొంతమంది రెండు మూడు గంటలు ధ్యానం చేసే శక్తిని ఇచ్చే సేవ జరిగింది. మంత్రజపం, ఉపవాసం, ప్రాణాయామం, మంత్రోపదేశం లాంటి సాయికి విరుద్ధమైన పనులు చేసి కష్టాలు పడిన వారికి ప్రాయశ్చితం చేసి ఎందరో సుఖాలు పొందే సేవ జరిగింది. ఎందరో ఉద్యోగాలు, సంపదలు, సంతానం, ప్రమోషన్లు, రోగ నివారణ పొందే సేవ జరిగింది. ఎందరో కష్ట నష్టాలు తీర్చే సేవ జరిగింది. ఎందరో మానసిక స్థితిని మార్చి సంసారాలు నిలబడే సేవ జరిగింది. ఎందరో బ్రహ్మజ్ఞానం పొందే సేవ జరిగింది. ఎందరో సంశయాలు, సందేహాలు నివారించే సేవ జరిగింది. ఎందరో సేవకులకు, భక్తులకు షిరిడీకి, కాశీకి ఉచితంగా పంపే సేవ జరిగింది. ఎన్నో సాయి ఒరిజినల్ ఫోటోలు భక్తులకు అందించడం జరిగింది. ఇరవై రెండు సార్లు షిరిడీని దర్శించే సేవ జరిగింది. సాయి స్వయంగా ధరించిన పాదుకలు షిరిడీ నుంచి తీసుకొచ్చి నలభై మంది ఇండ్లకు పంపడమనే సేవ జరిగింది. అశోక్ మహల్సాపతి శ్యామా కోడలు కుసుమ్ వీరిద్దరిని పదకొండు రోజులు పీఠములో ఉండటం జరిగింది. వీరికి ఎంతో వైభవంగా ఘనంగా సన్మానించే సేవ జరిగింది. ఇన్ని సేవలు చేయడం వలన సాయి మీకు ఏమి ప్రసాదించారు అని ప్రశ్నిస్తే మీరు అత్యంత ఆశ్చర్యానికి గురి అవుతారు. మేము కూడా సేవ చేయాలన్న ఆదర్శాన్ని పొందుతారు. సాయి సేవ వలన దుర్లభమైన ఆత్మదర్శనం కలిగింది. ఇరవై ఒక్క రోజులు నిర్వికల్ప సమాధిలోకి వెళ్ళడం రావడం నిరంతరం జరిగింది. ధ్యానంలో మూడు గంటలు నిశ్చలంగా కూర్చునే భాగ్యం కలిగింది. కుండలిని జాగృతి సహజమైపోయింది. అంటే ఎప్పుడూ కూర్చున్న ఐదు నిమిషాలకే మొదలవుతుంది. సాయిని ప్రత్యక్షంగా సేవించిన భక్తులు కూడా పొందని శక్తిపాత సిద్ధి కలిగింది. అంటే సాయి దర్శనాన్ని, దివ్య అనుభవాలను, కుండలిని జాగృతిని క్షణాలలో ఇతరులకు కలిగించే సిద్ధశక్తి. రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస, వివేకానంద స్వామి, చిన్మయానంద, మంత్రాలయ రాఘవేంద్ర స్వామి లాంటి మహాత్ముల ప్రత్యక్ష దర్శనం, భాషణం ధ్యానములో కలిగింది. ఎక్కడ కళ్ళు చూస్తే అక్కడ సాయి శిరస్సు కనిపించే దివ్యస్థితి కలిగింది. ఓంకారాన్ని జపించే ఇతరులకు దైవ సాయి దర్శనాలు కలిగించే సిద్ధి లభించింది. కాస్మిక్ ఎనర్జీ అంటే విశ్వశక్తి నిరంతరం సహస్రారముపై పడే స్థితి కలిగింది. రాస లీలతో కొన్ని వందల మందికి ఒకేసారి శక్తిపాతం చేసే శక్తి లభించింది. ఇతరుల రోగాలు నిమిషాలలో స్వీకరించే శక్తి కలిగింది. షిరిడీ సాయి ప్రత్యక్షంగా సేవించిన ఇరవై ఏడు మంది భక్తుల కుమారుల, మనుమల, ముని మనుమలను స్వయంగా కలిసి ఇంటర్వ్యూలు చేయడం జరిగింది. కాబట్టి నీవు కూడా సాయిని సేవించు, అనుగ్రహాన్ని సాధించు. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.